Hello friends, నమస్తే, welcome back to my channel. నేను మీ రాఖీ మళ్ళీ వచ్చేసాను. మా ఫ్రెండ్ గారు కొత్త రాడ్ కొన్నాడు, లుకానా లావా స్పిన్నింగ్ రాడ్. కొత్త లొకేషన్కి వచ్చాము. 1 వీక్ అయింది ఫిషింగ్ వెళ్ళక. సో ఈరోజు ఎట్టి పరిస్థితులు చేపలు పట్టాలని చెప్పి వచ్చేసాం. ప్రస్తుతానికైతే మా ఫ్రెండ్ ఒకటి ట్రై చేస్తున్నాడు, నేనైతే వేయట్లేదు. అక్కడ పరిస్థితిని బట్టి ఇంకా ఇద్దరేసే ప్లేస్ కూడా లేదు, అందులో కొత్త ప్లేస్ కదా, తెలియదు ఎలా ఉంటుందో. వాడు పట్టిన తర్వాత సెర్చ్ చేసి చూద్దామని చెప్పి చూసాం.
9 ఫీట్ అది.
మా ఇంకా పిండి కలిపి తెలిసిందే కదా, మేము ప్రత్యేకంగా ఏ పిండి కలపం, తవుడు, గోధుమ పిండి, కొంచెం కలర్ అంతే, ఫుడ్ కలర్ కలుపుతాం. సో ఫైనల్లీ మా ఫ్రెండ్ అయితే స్టార్ట్ చేశాడు. చూద్దాం ఎలాంటి చేపలు పడతాయో. వేసి వేయగానే ఫస్ట్ అటాక్ వచ్చింది మామ, కానీ చేప అయితే రాలేదు. తర్వాత మళ్ళీ మా ఫ్రెండ్ ట్రై చేశాడు. ఇదో చేప వస్తుంది చూడండి, ఫస్ట్ ఫిష్ రవ్వ. ఇక అది పడితే మా ఫ్రెండ్ కూడా ఆనందం అంతా ఇంత కాదు, తెలిసిందే ఇక మా ఫ్రెండ్ గురించి. చిన్న చేపల నుంచి పట్టుకుంటూ పెద్ద చేప వరకు ఎదిగాడు. రవ్వ పడింది మామ, అర కేజీ ఉంటుంది సుమారు. ఫస్ట్ ఫిష్ ఆ రోజు కూడా మా ఫ్రెండ్సే సరదాగా మొదలు పెట్టారు. ఆ తర్వాత మా ఫ్రెండ్ కూడా పక్కన చెత్త అంతా కొట్టేశాడు గొడవలతో. చేసిన తర్వాత ఇక నేను వాటి కలిసి పట్టాం. ఫస్ట్ చేప మామ
బయట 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 బయట
పడింది, నాకు
చెప్పిన కదా.
ఫుల్ హ్యాపీ నేను.
రా ఇటు రా.
పడితే పెద్ద చేపే పడతానని.
రారా.
తెలిసిందే కదా, చిన్న చేప పడితే మనం ఎలాంటి తర్వాత పెద్ద చేప పడిన తర్వాత నా ఆనందానికి అంతులే లేవు.
వద్దురా అది ఉంటే.
బండి కాడ చూపిస్తున్నాడు చేప, నేను వచ్చి చూపిస్తా చేప. కేజీన్నర ఉంటుంది మామ ఖచ్చితంగా. మా ఫ్రెండ్ అడిగితే కేజీ మామ కేజీన్నర మధ్యలో ఉంటుంది, కేజీన్నర అయితే ఈజీగా ఉంటుంది.
మామూలుగా ఉండదు మనతోటి. ఎంత ఉంటుందా? కేజీ ఉంటుందా బా?
కేజీ బావు, కేజీ బావు, కేజీన్నర ఉంటుంది. మంచి సరుకు. వాడికి మావాడికి హంటింగ్ నేర్పాలంటున్నా. దాన్ని కూడా తీసి దాంట్లో వేయరా, ఆ కుప్పలో ఏం.
మామ ఇప్పుడైతే నాకు దానికన్నా పెద్ద చేప మిస్ అయింది చూడండి ఒకసారి. గట్టిగానే కుట్టింది కానీ మరి ఏంటో అది ఎలా పట్టింది ఏంటో. ఇదైతే 2 కేజీల పైనే ఉంటుంది. వన్ హ్యాండ్తో కదా అసలు లాగలేకపోయా. అందులో మా వాళ్ళు వచ్చి లాగేలోపు అది తెగి మళ్ళీ నీళ్ళలో పడిపోయింది. సరిగా తెగలేదు హుక్, దానికి సరిగా హుక్ అవ్వలేదు అనుకుంటా. బాగా ఫైట్ చేసిన దానికోసం అది ఎంత ట్రై చేసినా దొరకలేదు. చాలా బాధ వేసింది మా పడిన చేప పోతే ఆ బాధ అంతా ఇంత కాదు, చెప్పలేం. పడితే ఎంత ఆనందం ఉంటుందో, పోతే ఎంత ఆనందం ఉంటుంది. తర్వాత మళ్ళీ మా ఫ్రెండ్ గారు ఇంకో చేప కోసం ట్రై చేశాడు. రెండో చేప పట్టాడు, చూపిస్తా.
లోతు పెట్టింది బాగానే. లోతు కాదు బిందె, సారీ.
దీన్ని షూట్ చేయలేదు మా సరిగా, కానీ మా వాడైతే పట్టాడు.
అసలు ఇటు భయ
మంచి చేప పడింది.
అరే మొత్తం రాడ్ రాడ్ లాక్కొని వస్తాడు రా.
నాకు ఆ చేప పోయిన బాధలో ఇక ఫీల్ అవటే సరిపోయింది, అందుకే పడలేదు. నేను మళ్ళీ ఇంకో చేప లాగాను.
ఈరోజు అయితే షికారు మంచిగా బ్యాక్ టు బ్యాక్ చేపలు పడుతూనే ఉన్నాయి.
అది కాదు, అది కాదు.
కుప్పలో పంపుతా.
నేను పట్టిన చేపలు మా అవి, మీరు చూస్తున్నవి నేను పట్టిన చేపలు. తర్వాత మా ఫ్రెండ్ హుసేన్ గారికి కొద్దిసేపు పడతానని చెప్పాడు ఫిషింగ్. నెక్స్ట్ వాడు పడతాడు చూడండి, వాడు మంచి చేపలు పడతాడు. సింపుల్గా పట్టేశాడు.
అబ్బా అప్పటికే అరే కరోడా,
పడిని చూపిస్తాను చేప.
మన గాలం అట్టుంటుంది మరి.
తర్వాత ఇంకో చేప పట్టాడు పెద్దది, ఇది సుమారు కేజీ ఉంటుంది.
చేప అమ్మ గట్టి కట్టు దిగిందిరా, కట్టు దిగింది ఆడిపోదు మరి. ఆగు, లేపు ఇటు లేపు. ఊడింది ఊడిందిరే, ఊడిందిరా. ఇది ఒక్క నిమిషం ఆగురా. అరే హుసేనా, హుసేన్ గాడి వాళ్ళు చేప పెట్టిండు.
ఫ్రెండ్స్ ఫిషింగ్ అంటే ఆనందం వేరు కదా, తెలిసిందే కదా.
చెప్పాక వచ్చి నేనే.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మా ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మేమంతా కలిసి సరదా ఫిషింగ్ వచ్చాం. Thank you, జై హింద్, బై బై now.